అధిక లోడుతో ఇసుక రవాణా చేస్తున్న భద్రతా ప్రమాణాలు పాటించని ఇసుక రవాణా చేసే వాహనాలపై మోటార్ వాహన చట్టం కింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి హెచ్చరించారు. ఇందుకు సంబంధించి మినిట్స్ లో కమిటీ సమావేశం నిర్ణయం వివరాలు నమోదు చేయాలని ఆదేశించారు. సోమవారం సాయంత్రం జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో 15 ఓపెన్ శాండ్ రీచ్లలో నిర్దేశించుకున్న 10,39,350 మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఇసుకను సంబంధించి 7,35,766 లభ్యత ఉందన్నారు. వేమగిరి, కడీపులంక 2022-1 కార్యకలాపాలు లేనందువల్ల రద్దు చేస్తున్నట్లుగా, జీడికుంట 2022-13 కోర్టు కేసు వలన పెండింగ్లో, ములకల్లంక, కాటవరం 2022-9 ర్యాంప్ నిర్మాణంలో ఉన్న దృష్ట్యా కార్యకలాపాలు జరగడం లేదని తెలిపారు. 7 తీర ప్రాంత దాటిన ప్రాంతాల్లో 3.18 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉందన్నారు. చట్టబద్ధమైన క్లియరెన్స్ ప్రక్రియలో 57,82,950 మెట్రిక్ టన్నుల్లో ఫిబ్రవరి 13 నాటికి 7 రీచెస్ పబ్లిక్ హియరింగ్ పూర్తయిందని, సింగవరం, కాటవరంలో మార్చి 4న, కుమారదేవరం మార్చి 5న పబ్లిక్ హియరింగ్ నిర్వహిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. కొత్తగా కడియం, పెరవలి, తీపర్రలో 2, నిడదవోలులో Jeedigunta, AB Pandalaparru drop mining plan ఆమోదించడం జరిగిందని, మార్గదర్శకాలను అనుసరించి ఈలోగా చట్టబద్ధమైన ప్రక్రియ సమాంతరంగా పూర్తి చేయడానికి చొరవ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.